ఇప్పుడు 2nd జనవరి వరకు వచ్చింది. ఇది కాకుండా లాస్ట్ టైం కూడా ఆల్రెడీ అందరికీ కూడా మనకి ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్ సంబంధించి ఫైనల్ పబ్లికేషన్ డేట్ 5వ తారీఖు నుంచి 22 అయ్యింది అనేది కూడా లాస్ట్ టైం పార్టీ మీటింగ్కి వచ్చిన అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో ఇవాళ ఇంకా కూడా మనకి స్టిల్ ఆ టైం అనేది కాలేదు కాబట్టి 5th జాన్కి అయితే ఫైనల్ పబ్లికేషన్ అవ్వదు. సో లేటెస్ట్ డేట్ 22nd జనవరి. ఇది కాకుండా మనం ఇవాళ ఇంకొక పాయింట్ అడిషనల్గా అందరికి ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు ఈవీఎంస్, మనకి ఈవీఎం సంబంధించి ట్రైనింగ్ అవేర్నెస్ టేకప్ చేయమని చెప్పి, ఎస్పెషలీ ప్రజలకి డెమోస్ లాగా అవేర్నెస్ కార్యక్రమాలు లాగా చేయమని కమిషన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. సో ఇది ఆల్మోస్ట్ ఒక 20th December నుంచి అలా స్టార్ట్ చేయాలి. ఈవీఎంని పెట్టి ఆ ఆఫీస్లో స్టేషనరీగా పెట్టి వచ్చిన వాళ్ళు డైలీ చూసుకొని వెళ్ళేలాగా ఒక కార్యక్రమము. రెండోది ఒక డెమో వ్యాన్లో ఈ ఈవీఎంని ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో మనకి షెడ్యూల్ అనేది పొలిటికల్ పార్టీస్ మీకు కూడా ఇస్తున్నాము. సో మీరు కూడా బిఎల్ఏస్ ద్వారా వీళ్ళ ద్వారా కూడా అక్కడ లోకల్గా వ్యాన్ వస్తుందా లేదా, అక్కడ లోకల్గా ఎస్పెషలీ అంటే యూత్ ఇలాంటి వాళ్ళంతా యూటిలిటీ సిస్టమ్స్ దీంతో కంఫర్టబుల్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్దగా ఏం అనిపించదు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, కొంతమంది age members maybe or even మహిళలు, ఈవెన్ ఎవరన్నా కూడా మగవాళ్ళన్నా అప్పుడప్పుడు ఈ ఫోన్ ఆపరేట్ చేయడంలో, ఇలాంటి డివైసెస్ ఆపరేట్ చేయడంలో ఒక కొంత అంటే సెన్సిటివ్గా ఫీల్ అవుతారు. శ్రమ లేదా డౌట్ లేకుండా ఉండడానికి మనకి ఈ కార్యక్రమాలు అనేది మొబైల్ డెమాన్స్ట్రేషన్ లొకేషన్స్ కవర్ చేయాలా అన్ని పిఎస్లు కలిపి ఇప్పటికీ 677 కవర్ అయ్యి సరిగా జరగలేదు అనే ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా మనము మళ్ళీ కూడా సెకండ్ రౌండ్ కూడా ఈ వ్యాన్స్ని ఇవి కంటిన్యూ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయ్యాక సెకండ్ రౌండ్ నుంచి మనం టేకప్ చేద్దాం. సో దానికి సంబంధించి కూడా పార్టీస్ ఏదైనా ఇష్యూ ఎనీథింగ్.
శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నా. మీ హయాంలో ఈ నూతన సంవత్సరంలో అన్ని రంగాల్లో కూడా జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుంది.